నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు దొండపాడు గ్రామంలో ఈ డ్రైన్ నిర్మాణ పనులు మనం చూద్దాం. గతంలో వారం రోజులుగా వర్షాలు కురిశాయి కదా, అప్పుడు ఇక్కడ నీరు నిలవ ఉంది. ఆ నీటిని తొలగించేశారు. ప్రస్తుతం ఈ ఐరన్ వర్క్ జరుగుతుంది, ఐరన్ ఫ్రేమ్ వర్క్. ఈ వర్క్ తయారైన తర్వాత సిమెంటు దిమ్మలు రెడీ చేస్తారనమాట. యూటిలిటీ డ్రగ్స్ అంటే మురికి నీరు, వాన నీరు ఈ లైన్గా వెళ్తుందన్నమాట. నేషనల్ హైవే రహదారిని విస్తరణ చేస్తున్నారు. ఈ ప్రక్కగా ఈ విధంగా నిర్మాణాలు చేపట్టారు. అంటే దొండపాడు నుంచి ఇటువైపుగా వెళ్ళిపోతుందన్నమాట ఈ లైను. అమరావతి రాజధానిలో దొండపాడు జాతీయ రహదారి ఎన్ త్రీ ప్రక్కనే ఈ నిర్మాణాలు మనం చూస్తున్నాం. ఈ విధంగా పూడిక తీశారు. పూడిక తీత పూర్తయిన తర్వాత ఈ విధంగా సిమెంటు ఏర్పాటు చేస్తున్నారు. అంటే సిమెంట్ దిమ్మల్లాగా దీంట్లో సెట్ చేసి ఆ లైన్లో మనకి మురుగునీరు పంపిణీ చేస్తారనమాట. ఈ ప్రక్కనే ప్రత్యేకంగా కరెంటు కోసం కూడా వేరే లైన్ లాగుతారు. టెలిఫోన్ లైన్లు, కరెంట్ లైన్లు ఇవన్నీ కూడా ప్రక్కనే ఏర్పాటు చేస్తారు. ఏదైనా సరే సపరేట్గా మురుగునీరు పోయేందుకు, వాన నీరు పోయేందుకు ఈ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నిర్మాణాల్లో వేగం పెంచుతున్నారనే చెప్పాలి. దొండపాడు సమీపంలో ఈ త్రీ సమీపంలో హైవే రోడ్డు ప్రక్కనే విస్తరణ పనులు మనం చూస్తున్నాం. ఈ ప్రక్కనే ఈ త్రీ రోడ్డు, ఈ నేషనల్ హైవేని విస్తరణ చేస్తారన్నమాట. ప్రత్యేకంగా ఇటువైపుగా ఇలా మురుగునీటి డ్రగ్స్, అటు రోడ్డు విస్తరణ ఏకకాలంలో చేపడుతున్నారు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా పనుల్లో వేగవంతం చేశారనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అన్ని ప్రాంతాల్లో కూడా మురుగునీరు కానీ వాననీరు కానీ నిల్వ ఉండకుండా మొత్తం కృష్ణానదిలో పంపించే దిశగా ఏర్పాట్లు సాగుతున్నాయి. వాటరు భవిష్యత్తులో నిలవకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం వర్షాకాలం కాబట్టి వర్షాలు పడినప్పుడు వీటిల్లో నిల్వ ఉండకుండా ఉండేందుకు కూడా తగిన చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. పనులు వేగవంతం చేసి త్వరలోనే ఈ రోడ్డు విస్తరణ పనులు పూర్తయినట్లయితే ఈ ప్రాంత రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. చూడండి, నిర్మాణాలు భారీ ఎత్తున నిర్మాణాలు చేపట్టారు. ఈ విధంగా యూటిలిటీ డ్రగ్స్, మురుగునీటి కాలువ నిర్మాణాలు వేగవంతంగా చేస్తున్నారు. ఒకవైపు రోడ్డు విస్తరణ చేస్తూనే ప్రక్కగా ఈ విధంగా నిర్మాణాలు చేయటం వల్ల ఏంటంటే నీరు నిల్వ ఉండకుండా మొత్తం ఈ వాటర్ మొత్తం అన్ని గ్రామాల నుంచి కృష్ణానదిలోకి వెళ్ళిపోతుంది అన్నమాట కాలువల ద్వారా. ఈ విధంగా అభివృద్ధి పనులు చేపడుతున్నారు దొండపాడు గ్రామంలో. ఈ త్రీ రోడ్డు ప్రక్కనే హైవే రోడ్డు అనమాట ఇది.
అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ప్రతి గ్రామం కూడా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఒక్కో గ్రామం ఒక్కో విశిష్టతగా ముందుకెళ్తుంది. ఈ ప్రాంతం దొండపాడు ఒక నాలెడ్జ్ హబ్గా ఏర్పాటు చేస్తారు. ఆర్థిక రాజధానిగా నాలెడ్జ్ హబ్గా ఏర్పాటు చేస్తారన్నమాట భవిష్యత్తులో. ఏదైనా సరే అమరావతిలో రోడ్ల నిర్మాణం మొత్తం పూర్తయినట్లయితే బిల్డింగ్ నిర్మాణాల మీద దృష్టి సారిస్తారని చెబుతున్నారు. అంటే కొన్ని గ్రామాల్లో బిల్డింగ్ నిర్మాణాలు చేపట్టారు. సిఆర్డిఏ కార్యాలయం దాదాపుగా పూర్తిగా వచ్చింది. ఈ నెలలోనే ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నెలలో సిఆర్డిఏ కార్యాలయం ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే త్వరితగతిన పనులు నిర్మాణం చేయాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కూడా చర్యలు తీసుకుంటున్నారు. సిఆర్డిఏ అధికారులు కూడా వెంటనే స్పందిస్తున్నారని చెప్పాలి. వర్షాకాలం వల్ల కొంత పనులు జాప్యం జరిగినప్పటికీ ఈ రెండు నెలలు దాటితే పనుల్లో మరింత వేగం పెంచుతామని నారాయణ గారు తెలియజేస్తున్నారు. కేంద్ర స్థాయి సంస్థలు చాలా అమరావతిలో కంపెనీలు పెట్టడానికి ఉత్సాహం చూపుతున్నాయని కూడా ఆయన చెప్తున్నారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని పెరిగే జనాభాకు అనుగుణంగా అమరావతిలో మౌలిక వసతులు కల్పించేందుకు ముఖ్యంగా దృష్టి సారిస్తామని నారాయణ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే దిశగా ముందుకు వెళ్ళనుంది. ఎందుకంటే ఈ సమీపంలో తుళ్ళూరు ఉంది కాబట్టి తుళ్ళూరు సమీపంలో చాలా పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఈ దొండపాడు తుళ్ళూరు సమీపంలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణ పనులు కూడా చేపట్టారు. చూడండి, ఇక్కడ ఈ డ్రైన్ నిర్మాణ పనులు చేస్తున్నారు కార్మికులు. National highway E three road సమీపంలో దొండపాడు గ్రామంలో ఈ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా కేంద్ర స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించే సంస్థలకు కూడా స్థలాలు కేటాయించారు. అదే చాలా కేంద్ర ప్రభుత్వంలో పనిచేసే బ్యాంకులకు కూడా ప్రత్యేకంగా స్థలాలు కేటాయించారు. అవి కూడా వాటికి నిర్దేశించిన స్థలాల్లో ప్రత్యేకంగా నిర్మాణాలు చేపట్టనున్నారు. ఈ విధంగా ఒకవైపు సిఆర్డిఏ పనులు పూర్తి కావస్తున్నాయి. అదేవిధంగా విశ్వవిద్యాలయాల సమీపంలో రోడ్ల నిర్మాణం కూడా పూర్తి అవుతుంది. కొండవీటి వాగు, పాలవాగు పనులు కూడా దాదాపుగా పూడికతీత కార్యక్రమాలు పూర్తి అయిపోయినాయి. ఈ పనులన్నీ ఈ సంవత్సరం ఆఖరికల్లా పూర్తి చేయాలని చెప్తున్నారు. డిసెంబర్ నాటికి పాలవాగు, కొండవీటి వాగు విస్తరణ నిర్మాణ పనులు, పూడికతీత కార్యక్రమాలు ఇవన్నీ కూడా అవజేయాలని చెప్తున్నారు. అదేవిధంగా రాయపూడిలో ఆల్ ఇండియా సర్వీసెస్ ఉద్యోగస్తుల బిల్డింగులు కూడా గతం కంటే మిన్నగా వేగంగా నిర్మాణాలు చేపట్టారనే చెప్పాలి.
వచ్చే మూడు సంవత్సరాల్లో మొదటి దశ అమరావతి నిర్మాణాలు ప్రారంభోత్సవాలు చేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. ఈ దిశగా పనుల్లో వేగవంతం చేశారు. రాజధానిలో ఉన్న గ్రామాలన్నింటికీ కూడా ఫైనాన్స్ సిటీగా, స్పోర్ట్స్ సిటీగా అన్ని రకాలుగా హంగులతో ముందుకెళ్లే విధంగా చర్యలు తీసుకుంటున్నారనే చెప్పాలి. చూడండి, ఇటు నుంచి ఈ త్రీ రోడ్డుకి లింకు కలుపుతారన్నమాట. ఈ రోడ్డుని దొండపాడులో మనం చూస్తున్నాం. దొండపాడు నుంచి ఈ త్రీ రోడ్డు ఆ ప్రక్కగా ఉంది చూడండి. అటు నుంచి అటుగా వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ రోడ్డుని దానికి లింకు కలుపుతారన్నమాట. ఇక్కడ నుంచి డ్రైన్ వెళ్ళిపోతుంది. అమరావతి రాజధానిలో రోడ్డు విస్తరణ పనులు, డ్రైన్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. పనుల్ని వేగవంతం చేశారనే చెప్పాలి. గతంలో కొంత ఆలస్యం అయినప్పటికీ వర్షాలు తగ్గిన కారణంగా మళ్ళీ పనుల మీద దృష్టి సారించారని చెప్పాలి. ఈ విధంగా ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చేసినట్లయితే అమరావతి పెద్ద రాజధానిగా రూపొందన చెందవచ్చనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు, సిఆర్డీ అధికారులు ముందుకి ప్రణాళిక వేస్తున్నారన్నమాట. ఈ ప్రణాళిక భాగంగా ప్రపంచ బ్యాంకు అధికారులు కూడా సహకారం అందించడం ద్వారా ఆర్థిక సమస్య లేకుండా ముందుకు దూసుకెళ్ళిపోతుంది అమరావతి రాజధాని. ప్రైవేట్ కంపెనీలు చాలా వస్తాయని కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఎన్ఆర్ఐలకు కూడా ప్రత్యేకంగా ప్లాట్లు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డును కూడా మరింతగా విస్తరణ చేస్తున్నారు. E three road, seed access road అంటే ఈ త్రీ రోడ్డు అనమాట. ఈ విధంగా ఈ నేషనల్ హైవేని ఈ త్రీ రోడ్డుకి కనెక్టివిటీ చేస్తారనమాట. అన్ని రోడ్లకి సీడ్ యాక్సెస్ రోడ్డు ఒక లింకేజీగా కనిపిస్తుంది అమరావతి రాజధానిలో. అన్ని గ్రామాల నుంచి వచ్చే రోడ్లన్నీ కూడా ఈ త్రీ రోడ్డుకి లింకు కలపడం విశేషంగా చెప్పుకోవచ్చు. ప్రధాన రహదారిగా ఈ three road, seed access రోడ్డుని విస్తరణ చేస్తున్నారు. అక్కడ పూడికతీత కార్యక్రమాలు చేపట్టారు. డ్రైన్ నిర్మాణాలు కూడా చేస్తున్నారు ఈ త్రీ రోడ్లో కూడా. ఏదైనా భవిష్యత్తులో మరింత వేగవంతం చేసి నిర్మాణాలు చేపట్టాలని ఆలోచనగా ముందుకు వెళ్తున్నారని చెప్పాలి.